హలో అందరికీ నమస్తే అండి. Al Barsha ఎస్ హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ సన్ బర్త్డే అయితే జరగబోతుంది. మాతో పాటు మీరు కూడా చూసేయండి. Let's go.
హోటల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా కొత్తగా రిచ్గా ఉంది హోటల్ అయితే. నేను ఫస్ట్ టైమే అండి రావడం ఇక్కడికి. దుబాయ్లో హోటల్స్ మాత్రం చాలా యూనిక్గా ఉంటాయి. ఒకటి ఉన్నట్టు ఇంకోటి అస్సలు ఉండదు. 7కి అలా ఇన్వైట్ చేశారు, కానీ మాది కొంచెం లేట్ అయింది. అప్పటికే ఇంకా ఎవరు రాలేదు, వన్ బై వన్ వస్తున్నారు. అందరికీ హాయ్ అయితే చెప్పేస్తున్నాను. హాల్ విషయానికి వస్తే మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. జంగిల్ థీమ్ అయితే డెకరేట్ చేశారు. సూపర్గా అనిపించింది నాకైతే. సేమ్ మేము కూడా మా మనుకి ఫస్ట్ బర్త్డే చేసినప్పుడు ఈ థీమే పెట్టామండి. మా గ్రూప్లో నేను అందరినీ అక్క అనే పిలుస్తాను, ఎందుకంటే నేను కొంచెం చిన్నదాన్ని కాబట్టి. ఇక్కడ సెల్ఫీ అయితే దిగుతున్నాం అందరం కలిసి. ఇంకా ఇవి కూడా ఉన్నాయండి జెంట్స్కి సంబంధించినవి. కలకల్లాడిపోతుంది ఆ ఏరియా వరకు. రాగానే జ్యూసెస్ అయితే ఇచ్చేశారు. ఒకటి వాటర్ మిలాను, ఇంకోటి కూడా ఉంది కానీ మర్చిపోయాను. అవైతే కూర్చొని తాగేస్తున్నారు మా వాళ్ళు. నిజంగా చెప్తున్నానండి, నాకు ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది. స్టార్టర్స్ అయితే అస్సలు ఇంకా దాని పేరు పెట్టాల్సిన అవసరం లేదు. స్టార్టర్స్లో ఫిష్, చికెన్, పన్నీరు ఈ 3 స్టార్టర్స్ అయితే ఇచ్చారు. అవి తింటూ అయితే మాట్లాడుకుంటున్నాం మేము.
YouTube influence వీళ్ళని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అలా కాదు, ఉండు, మళ్ళీ వాళ్ళకి పాపం ఆయన ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ ముందు ఆయన తీయండి. యూట్యూబర్ సబ్స్క్రైబ్.
అనా ఏందన్నా స్టైల్గానా? ఓకే. ఎక్కువ పోయారు అంతే, అయిపోయింది ఇంకా.
ఎన్ని ప్లేట్స్ తిన్నావన్నా?
Happy birthday Daivik, God bless you. Birthday అయితే స్టార్ట్ అవబోతుందండి, మీరు కూడా చూసేయండి.
ఇక్కడ బాగా గమనిస్తే పిల్లలిద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు స్మైల్ ఇస్తూ. ఈ మూమెంట్ అయితే చాలా క్యూట్గా అనిపించింది. ఒక్కసారి ఖుషి మూవీ కూడా గుర్తొచ్చేసింది. డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఐటమ్స్ చూపిస్తాను, చూసేయండి. Soup, salads, raita, biryani, chicken curry, fish పులుసు, పాస్తా, పన్నీర్, నాను, డెజర్ట్స్, ఐస్ క్రీమ్స్ అయితే పెట్టేశారు. ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. నేను ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను ఫుడ్ని. దీంట్లో స్పెషల్ చేపల పులుసు, అదే నాకు బాగా నచ్చింది ఫస్ట్.
మిస్ అయ్యా తెలుసా నువ్వు? మిస్ అయ్యా నాన్ వెజ్.
నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నానండి. అది నా ఫేస్లోనే మీకు తెలిసిపోతుంది కదా. ఒక స్టెప్ వేస్తే కానీ ఆ పార్టీకి కలరాదని నా అభిప్రాయం. మీరేమంటారు? మా డ్యాన్స్లు అయితే చూసేయండి.
వద్దులే వద్దులమ్మా.
ఇంకా అక్కకైతే బాయ్ చెప్పేస్తున్నాము. అప్పటికే పిల్లలు బాగా ఏడిపిస్తున్నారు. ఇదండి బర్త్డే బ్లాగ్ అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.